Hi everyone, welcome to our channel Vennela tailoring. ఈరోజు వీడియోలో లెహెంగా కటింగ్ చూపిస్తాను చూడండి. 8 to 10 years బేబీకి సరిపోయే లెహెంగా ఇది వచ్చేసి. దీనికి రెండే రెండు కొలతలు ఉంటే సరిపోతుంది లెహెంగా కోసం. లెంత్ వచ్చేసి 28 ఇంచెస్, వేస్ట్ వచ్చేసి 30 ఇంచెస్. 30 ఇంచెస్ ఎక్కువే అవుతుంది పిల్లలు కాబట్టి ఒక 4-5 ఇంచెస్ నేను ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇది నాడా వేసే విధంగా కుట్టడం చూపిస్తాను మీకు. ఇలా పట్టీ వస్తుంది, కింద ఇలా ఫ్రిల్స్ వస్తాయి. ఈ పట్టీ వచ్చేసి 1.5 ఇంచెస్, ఇక్కడ నాడా వస్తుంది. మొత్తం పట్టీ నుంచి 28 ఇంచెస్, పట్టీ వచ్చేసి 1.5 ఇంచ్. ఈ కటింగ్ వచ్చేసి మనం 1.5 ఇంచ్ మైనస్ చేసుకోవాలి కటింగ్లో. ఫుల్ లెంత్లో నుంచి పట్టీ లెంత్ 1.5 ఇంచ్ మైనస్ చేసుకుంటే 26.5 వస్తుంది. ఈ 26.5ని ఈ క్లాత్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది ప్యూర్ బెనారస్ క్లాత్ అండి. షైనింగ్ చూడండి ఎంత బాగుందో. ఇది 4 మడతలు వేసుకున్నాను. ఇది 2.5 మీటర్స్. 8 ఇయర్స్ పిల్లలకి 2 మీటర్స్, 2.5 మీటర్స్ అయితే నీట్గా బాగుంటుంది, కుచ్చులు ఎక్కువ వస్తాయి. నీట్గా లైన్లన్నీ వరుసగా పెట్టుకుని కింద మనం కరెక్ట్గా చూసుకోవాలి. కింద ఎప్పుడు వచ్చి కింద కరెక్ట్గా చూసుకోవాలి. మనం ఎక్స్ట్రా ఉంటే పైన కట్ చేసేస్తాం కాబట్టి కింద కరెక్ట్గా 4 మడతలు సమానంగా ఉన్నాయా లేదా చూసుకొని సర్దుకొని లెంత్ కట్ చేసుకోవాలి. లెంత్ వచ్చేసి full length 28 inches minus 1.5 inch 26.5 inch. Full length 26.5. 26.5 దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఫిల్డ్ వచ్చేసి నేను 5 ఇంచెస్ ఫిల్ట్ కుట్టేస్తాను. 1 2 3 4 5, 5 ఇంచెస్ ఫిల్ట్. పెద్దవాళ్ళు అయినా కానీ విప్పుకోవడానికి సరిపోతుంది ఒక 5 ఇంచెస్ ఫిల్ట్ కోసం. తర్వాత స్టిచ్చెస్ కోసం ఒక హాఫ్ ఇంచ్, మొత్తం 32 వచ్చింది. ఫుల్ లెంత్ వచ్చేసి 26.5, 5 ఇంచెస్ ఫిల్ట్ కోసం, ఒక హాఫ్ ఇంచ్ స్టిచెస్ కోసం, మొత్తం కలిపి 32 అయింది. 32 దగ్గర ఒక్కొక్క మార్క్ చేసుకోవాలి మధ్య మధ్యలో అక్కడక్కడ. మళ్ళీ మనకి లైను వంకర టింకర రాకోకుండా కరెక్ట్గా వస్తుంది. ఈ లైన్ కట్ చేసేసుకోవాలి. ఇది శారీ పెట్టికోట్ మాదిరిగా కట్ చేసుకోవాలండి. ఇది వరకు వీడియో చూసుంటే మీకు అర్థమవుతుంది.
ఇది వచ్చేసి వేస్ట్ వచ్చేసి 20 ఇంచెస్, వేస్ట్ 30 ఇంచెస్. క్యాల్కులేటర్ తీసుకొని మొత్తం వేస్ట్ రౌండ్ వచ్చేసి 30, 30 డివైడెడ్ బై 8 3.75. నేను 4 ఇంచెస్ తీసేసుకుంటాను. ఇలా 4 మడతలు పెట్టుకుని వేస్ట్ రౌండ్ డివైడెడ్ బై 8 చేసుకుంటే సరిపోతుంది. 3.75 ఇక్కడ ఒక మార్క్ చేసుకోండి. ఫస్ట్ లెంత్ చెక్ చేసుకోండి ఒకసారి. మనం ఎంత పెట్టాము ఫ్రిల్తో పాటు, దీని ఫ్రిల్తో పాటు 32 పెట్టాం దానికి. దీనికి 31 పెట్టుకుందాం. 31 పెట్టుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా ఉన్నది ఏదో కిందకి మడత పెట్టేసుకుంటాం. దీనికి 31 తీసుకోవాలి. దీనికి ఫిల్ట్ అవసరం లేదు, కింద మడత పెట్టుకుంటాం ఎక్స్ట్రా ఉన్నదంతా అంతే. దీనికి 31 తీసుకోవాలి మొత్తం. ఈ 3.75 ఇక్కడ తీసుకోవాలి. నేను 4 ఇంచెస్ తీసుకుంటున్నాను, స్టిచ్చెస్ కోసం కావాలి కదా, మనకు కావాల్సిన 3.75. ఒక పావు ఇంచు స్టిచ్చెస్ కోసం 4 ఇంచెస్ దగ్గర ఒక మార్కు. మళ్ళీ ఈ మూల నుంచి ఈ మూల నుంచి 4 ఇంచెస్, ఇటు నుంచి ఇటు 4 ఇంచెస్ దగ్గర ఒక మార్కు. ఈ రెండు మార్కులు కలుపుకోవాలి. ఇలా ఇక్కడి నుంచి అక్కడికి కట్ చేసుకోవడమే. ఇలా క్రాస్ వచ్చినప్పుడు ఈ క్రాస్ వైపు 1 ఇంచ్ పైకి ఇలా తీసేసుకోవాలి. ఎందుకంటే ఇలా స్ట్రైట్ వచ్చినప్పుడు కరెక్ట్గా ఉంటుంది, ఇలా క్రాస్ వచ్చినప్పుడు ఇక్కడ లెంత్ పెరుగుతుంది. అందుకని 1 ఇంచు 1.5 ఇంచు ఇలా కట్ చేసేసుకోవాలి. కావాలంటే ఒకసారి మెజర్మెంట్ చూసుకోండి, మెజర్ చేసి చూసుకోండి, ఎక్కువ ఉంటుంది క్రాస్ ఎప్పుడు కూడా. కానీ 1 ఇంచు 1.5 ఇంచు కట్ చేసేసుకోవాలి కింద. దీనికి కూడా అంతే, ఇటు క్రాస్ వచ్చింది కాబట్టి ఇటు కట్ చేసేసుకోవాలి. అంతే, లైనింగ్ కటింగ్ అయిపోయింది. ఈ మూల నుంచి ఇలా వేసుకోవాలి.
ఏది కట్ చేసినా ఫోల్డింగ్స్ ఎప్పుడు మన వైపుకే పెట్టుకోవాలి. ఇదొకటి బండ గుర్తు పెట్టుకోండి. బ్లౌజ్ కట్ చేసినా చిన్నపిల్లల బ్లౌజ్ అయినా, పెద్ద పిల్లల బ్లౌజ్ అయినా, లెహెంగా అయినా, ఫ్రాక్ అయినా ఇలా ఫోల్డింగ్ ఎప్పుడు కూడా మన వైపే ఉండాలి. వచ్చేసి 15, నాలుగో భాగం వచ్చేసి ఇంకో మడత పెట్టుకుంటే 7.5, నాలుగో భాగం 7.5. నాలుగో భాగం ఎందుకు తీసుకోవాలంటే ఇవి 4 మడతలు వచ్చినాయి కాబట్టి 4 భాగాలు చేసుకోవాలి. ఇందాక కాటన్ 8 భాగాలు వచ్చినాయి కాబట్టి 8తో డివైడెడ్ చేసాం. ఇది 4 భాగాలు వచ్చినాయి కాబట్టి 4తో డివైడెడ్ చేసుకుని 4 భాగాలు చేసుకొని ఎంత వచ్చింది 7.5. ఇక్కడ 7.5 తీసుకోవాలి. 7.5 ఎక్కడ వచ్చిందో అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా చూసుకుంటూ రావాలి. ఎక్కడ 7.5 వస్తే అక్కడ ఆగాలి. 7.5 ఇది స్టిచ్చెస్ కోసం సరిపోతుంది. కొంచెం ఎక్స్ట్రా తీసుకున్న పర్లేదు, అక్కడక్కడ చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవాలి, తగ్గితే మళ్ళీ కుదరదు కదా. ఇది ఇలా ఒక లైన్ తీసుకొని దీన్ని చిన్న కర్వ్లాగా ఇలా తీసుకోవాలి. కర్వ్ ఇలా కర్వ్ ఇచ్చేలోపు కర్వ్ ఇచ్చేసరికి ఆటోమేటిక్గా ఇది పెరుగుతుంది. కొంచెం కర్వ్. ఇక్కడి నుంచి 32 దగ్గర మార్క్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ 32 తీసుకున్నాము. ఇది లైనింగ్ కాబట్టి 1 ఇంచు తక్కువ తీసుకున్నాం. కింద ఎంత ఉంటే అంత మడుచుకోవడం. ఇంకా 31 దగ్గర ఒక మార్కు. ఈ లైన్ కరువు లైన్ దగ్గర నుంచి కింద 31 ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్. మళ్ళీ ఇది కొంచెం జరుపుకొని ఇది కొంచెం జరుపుకోవాలి. ఇక్కడ 31 దగ్గర ఇంకో మార్కు. మళ్ళీ ఇది కొంచెం జరుపుకొని ఇక్కడ 31 దగ్గర ఒక మార్కు. అలా చివరి వరకు పెట్టుకోవాలి. ఈ చివరి నుంచి ఈ చివరి వరకు కరెక్ట్గా 31 ఉంది కింద, సరిపోతుంది, మార్క్ అవసరం లేదు. ఇలా కట్ చేసుకోవడం. ఇక్కడ పీసులు యాడ్ అవుతాయి, యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మార్కులన్నీ కలుపుకుంటూ కింద కట్ చేసేసుకోవాలి కింద వరకు.
కరెక్ట్గా కట్ చేసేసుకుంటున్నాను నీట్గా. వంకర టింకరగా ఉంది వేస్ట్ వచ్చేసి. ఇక్కడ నీట్గా సమానంగా కట్ చేసుకుంటాను పీస్ యాడ్ చేయడానికి వీలుగా. దీనికి ఒక పీస్ పడుతుంది, దీనికి ఒక పీస్ పడుతుంది. ఈ రెండు పీసులు ఈ రెండింటికి యాడ్ చేసుకోవాలి. ఇది ఎక్స్ట్రా అవుతుంది, నేను కట్ చేసేసుకుంటాను, తీసేస్తాను. ఇక్కడ వరకే తీసుకోవాలి, ఇక్కడ వరకు ఇలా కట్ చేసేసుకోవాలి. అప్పుడు ఈ పీసులు యాడ్ చేయడానికి సరిపోతాయి. ఈ కిందది చూసుకుంటూ కట్ చేసుకోవాలి, లేదంటే అది కట్ అయిపోతుంది. ఇలా ఇక్కడ తగ్గుతుంది కాబట్టి నేను ఈ రెండు కూడా కట్ చేసేసుకుంటాను, తీసేస్తాను. కింద క్లాత్ కట్ అవ్వకుండా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు అర్థం అవుతుంది కదా ఇక్కడ ఎందుకు కట్ చేశాను. ఈ నడుం దగ్గర వరకు కట్ చేయకూడదు, నడుము మనకి కరెక్ట్గా ఉంది. ఇక్కడ కింద గేర కొద్దిగా తగ్గుతుంది అంతే, ఒక 2 ఇంచెస్ గేర తగ్గుతుంది. ఈ యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది కింద. అలాగే చూడండి ఎంత గేరా వస్తుందో, పెద్ద గేరా వస్తుంది. ఇలా కట్ చేసుకొని పట్టి విడ్త్ వచ్చేసి పట్టి లెంత్ 1.5 ఇంచ్, అంటే మనకి కనిపించే వైపు 1.5 ఇంచ్ ఉండాలి. 1.5 ఇంచ్ ఉండాలంటే మడత వస్తుంది కదా ఇలాగ, ఆ మడత ఒక 1.5 ఇంచ్, మనకు కనిపించేది ఒక 1.5, మడత ఫోల్డింగ్ ఒక 1.5, మొత్తం కలిపి 3 ఇంచెస్. 3 ఇంచెస్ పట్టీ కోసమే అయితే స్టిచ్చెస్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. రెండు చోట్ల స్టిచ్చెస్ పడతాయి, రెండు వైపులా, ఈ పట్టీకి రెండు వైపులా స్టిచ్చెస్ పడతాయి కాబట్టి 30 ఇంచెస్.
ఇది 2 మడతలు వేసాం కాబట్టి సగం 15 ఇంచెస్, 15 ఇంచెస్ వరకు కట్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చి స్టిచ్చెస్ పడతాయి, ఇలా మడత పెట్టి కుట్టుకోవాలి కాబట్టి నేను 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. 4 ఇంచెస్, 4 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. మళ్ళీ 4 ఇంచెస్ ఇలా అక్కడక్కడ మార్క్ చేసుకోవాలండి. లేదు కరెక్ట్గానే వస్తుందని కట్ చేసేసాం అనుకోండి, వంకర టెంకర వస్తుంది. ఇలా అక్కడక్కడ మార్క్ చేసుకొని నీట్గా కట్ చేసుకోవాలి మార్క్ ప్రకారం. ఇది పట్టి, దీనికి లైనింగ్ కూడా కట్ చేసుకోవాలి.
నీ నెంబర్ నా దాంట్లో కొడుతున్నాను మళ్ళీ. అన్నీ అట్లా దేనికి ఎట్లా
అంతేనండి లెహంగా కటింగ్. రెండే రెండు కొలతలు ఉంటే లెహంగా కట్ చేసేసుకోవచ్చు. దీనికి 2 కొలతలు ఉంటే సరిపోతుంది.
నేను నా దగ్గర
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్.